అందరికీ వందనాలండి.
మనం
ఎన్నాళ్ళు మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. ఈ రోజు నుంచి మన ఛానల్లో క్విజ్ ప్రోగ్రాం పెట్టుకుందామండి. నా భార్య యామిని, అలాగే నా పేరు సన్నీ బాబు, మీ అందరికీ తెలుసు. ఈ రోజు నుంచి క్విజ్ ప్రోగ్రాం అంటే బైబుల్ నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మేము అడుగుతాం. సో మీకు తెలిస్తే కింద కామెంట్ రూపంలో కూడా మీ యొక్క ఆన్సర్ తెలియజేయండి, మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. అనేక మందికి ఎలా దేవుని యొక్క సువార్త తెలియపరిచినట్టు మాతో పాటు మీరు కూడా పాలు భాగస్తులు అవుతారు. ఇక ఆలస్యం లేకుండా క్విజ్ స్టార్ట్ చేద్దాం. ఎలా అంటే ఇప్పుడు మా మిస్సెస్ నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఫస్ట్ ఏదైనా సరే ప్రారంభాల గ్రంథం ఆదికాండం కాబట్టి ఆదికాండం నుండి కొన్ని క్వశ్చన్స్. భూమి ప్రారంభమైన దగ్గర నుంచి ఆదాము ఆ ఏదైనా తోట నుంచి గెంటి వేయబడినంత వరకు ఈ రోజున కొన్ని క్వశ్చన్స్ నా మిస్సెస్ని అడుగుతా. సో వాటితో పాటు మీరు కూడా కాస్త ఇంట్రెస్ట్గా చూడండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీరు రేపొద్దున మీరు భవిష్యత్తులో తెలుసుకున్నా కూడా. ఇప్పుడు బైబిల్ నుండి ఆదికాండం, ఆదికాండంలో భూమి ఏర్పాటు దగ్గర నుండి అంటే సృష్టి ఆరంభం దగ్గర నుండి ఆదాము ఏదైనా తోటలో నుండి గెంటి వేయబడినంత వరకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. సో నీకు తెలిసిన ఆ యొక్క ఆన్సర్ని సింపుల్గా చెప్పు, ఓకేనా? సరే, ఈ సృష్టిని దేవుడు ఎన్ని రోజుల్లో తయారు చేశాడు?
సృష్టి యావత్తును దేవుడు ఆరు రోజులు తయారు చేసి ఏడవ రోజున ఆయన విశ్రమించారు.
ఓకే, సరే. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆటలకి లైక్ జంతువులే కానీ పక్షులే కానీ మనుషులకు కానీ ఎవరి పేర్లు పెట్టారు?
ఈ సృష్టిలోని జీవరాశులన్నిటికీ మొట్టమొదటి మానవుడైన ఆదాము పేర్లు పెట్టాడు.
ఆదాం పెట్టాడు. ఆదాముకి పేరు ఎవరు పెట్టారు?
ఆదాముకు పేరెవరు పెట్టారు అనేది బైబిల్ గ్రంథంలో లేదు, కానీ ఆదామని దేవుడు పిలిచాడు కాబట్టి దేవుడే పెట్టాడు అని అయితే మనం గ్రహించాలి.
ఓకే, ఆదాము అనగా అర్థం ఏంటి?
నేల నుండి అంటే మట్టి నుండి తీయబడినవాడని అర్థం.
ఓకే, నెక్స్ట్. సరే, ఇప్పుడు ఆదాము భార్య, భార్య పేరేంటి?
హవ్వ
హవ్వ. హవ్వనే దేవుడు ఎలా సృష్టించాడు?
హవ్వను అదే ఆదామునకు గాఢమైన నిద్ర కలుగచేసి ఆదాము ప్రక్కటెముక నుండి ఒక స్త్రీనిగా నిర్మించి తయారు చేశారు.
ఆదాము ఎలా పుట్టాడు మరి?
తండ్రి అని దేవుడు తన స్వహస్తాలతో ఒక మట్టి బొమ్మను చేసి ఆ మట్టి బొమ్మలో ఆ యొక్క నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఆదికాండ గ్రంథంలో రాయబడిన ప్రకారము ఆదాము సృష్టింపబడ్డాడు దేవుని చేత.
ఇప్పుడు ఆదాము ఏ పోలికలతో ఉన్నాడు?
దేవుని పోలిక అంటే తన స్వరూపం అని ఉంది, అంటే తన స్వరూపం అని ఉంది కాబట్టి అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా అని మనం అర్థం చేసుకోవాలి.
సరే, అందరికీ తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ క్వశ్చన్ నీకు తెలిసి ఉండకపోవచ్చేమో అనుకుంటున్నా. ఆ క్వశ్చన్ ఏంటంటే, అసలు భూమిని ఏర్పాటు చేసింది ఎవరు?
ఏంటండి భూమిని ఏర్పాటు చేసింది అంటే తన సృష్టి ఆరంభం అంటే సృష్టి ఆరంభం కాకముందే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. సో అందులో యేసుక్రీస్తు ప్రభువారి పాత్ర కూడా ఉంది. అంటే ఒక ఒక్కడే సృజించారని కాదు, కానీ త్రియేక దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురి చేత సృష్టి సృష్టింపబడి ఉందని అయితే నా అభిప్రాయం.
అంటే చాలామంది అనుకుంటారు తండ్రి అయిన దేవుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను అని ఉంటుంది. ఆది అందు భూమి ఆకాశం అంటే సృజించిన దేవుడు అని చెప్పి అంటారు. కానీ ఆ దేవుడి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ కూడా ఉంది. అంటే వీళ్ళు ముగ్గురు కలయికతో భూమి ఏర్పాటైందన్న విషయం బహు కొద్ది మందికి తెలుసు. అంటే ఎంతసేపు అంటే ఆ ఓన్ ప్రకారం అనుకుంటారు దేవుడు సృష్టించాడని చెప్పి.
ఓడి ప్రకారం చూస్తారు
కానీ అందరు తెలియని విషయం ఏంటంటే ముగ్గురు కలిసి త్రియేక దేవుడు కాబట్టి ఈ ముగ్గురు కలయికతో భూమి ఏర్పాటైందని చెప్పి ఇది తెలుసుకోవాలి మనం.
ముగ్గురు.
సో ఇక కొన్ని క్వశ్చన్స్ ఇంకొన్ని ఇప్పుడు ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే ఏదైనా తోటలో దేవుడు ఆదాముని హవ్వను పెట్టారు. మరి తినొద్దన్న పండుని ఎందుకు తిన్నారు అసలు వాళ్ళు?
తినొద్దన్నప్పుడు నేను ఎందుకు తిన్నారు అంటే దేవుడు వారిని పరీక్షించారు. ఆ పరీక్షలో వాళ్ళు ఓడిపోయారు అంతే. ఒక మాటలో చెప్పాలంటే తినొద్దు అని అంటే దేవుడు చెప్పాడు మీరు ఇది తినొద్దు అని. అంటే మనిషి యొక్క స్వభావం ఏంటంటే మనం ఏదైతే చేయొద్దు అంటామో అది చేయడం మనిషి యొక్క ఆ యొక్క అలవాటు. ఆ అలవాటులో భాగంగా ఆదాము హవ్వలు అంటే మొదటిగా హవ్వ చేసింది కాబట్టి ఇంకా నేటి వరకు కూడా అలా పాపం కొనసాగుతూనే ఉంది.
సరే, నువ్వు అన్నది రైటే. మరి అంతకుముందు పండు తినకముందు ఆదాము హవ్వకి తెలివితేటలు లేవుగా, మరి ఎలా తిన్నారంటావు?
లేవు. ఎలా తిన్నారు అంటే అక్కడ ఇవన్నీ ఫ్రూట్స్ తినొచ్చు కదా, అక్కడ తినమని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. తెలివితేటలు ఉన్నా లేకపోయినా అక్కడ ఆహారం ఆకలైనప్పుడు తినడం అలవాటు. అక్కడ ఉన్న పండు చూడడానికి అందంగా కన్నులకు రమ్యమైనది ఉంది కాబట్టి అది తిన్నారు.
అంటే ఇప్పుడు ఒకవేళ ఆ మంచి చెడులు ఇచ్చే తెలివి వృక్ష ఫలం తినకపోతే ఎలా ఉండేదంట భవిష్యత్తు?
ఇంకా దేవుడు వారిద్దరితో కలిసి ఉండేవాడు, ప్రతి చాలపూట దేవునితో గడిపేవారు అన్నారు కాబట్టి ఇంకా పాపం అనేది లోకంలో ప్రవేశించేది కాదు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చే అవకాశం కూడా లేదు.
సరే, నువ్వు పాపం అని ఎత్తావు కాబట్టి పాపానికి సంబంధించి రెండు క్వశ్చన్స్ అడుగుతా. అసలు పాపం అంటే ఏంటి?
ఆజ్ఞాతిక్రమమే పాపము.
ఆజ్ఞాతిక్రమం అంటే
దేవుని మాట వినకపోవడం
దేవుని మాట వినకపోవడం. వింటున్నారు కదా ఈరోజు దేవుని మాట ఎంతమంది వింటున్నారో ఎంతమంది వింటలేదు ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. అంటే దేవుని మాట వినకపోవడమే ప్రధానంగా పాపం.
పాపం.
నువ్వు పర్టికులర్గా అది చేసేవో, మామూలుగా లోక సంబంధంగా ఏముంటాయి, దొంగతనము, వ్యభిచారము, లేకపోతే నరహత్య ఇలాంటి కనపడతా ఉంటాయి. ఇయే పాపం అనుకుంటారు. కానీ దేవుని యొక్క మాట వినకపోవడమే ప్రధానమైన పాపం.
పాపం.
అంటే గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఎందుకంటే పాపాలంటే మనం ఏమీ చేయలేదని చెప్పనుకుంటే అసలైన పాపం అది కాదు. ఆజ్ఞాతిక్రమం అంటే దేవుని మాట వినకపోవడమే పాపం.
పాపం.
సో ఇంకొన్ని సరే, పాపము వలన మనకేం సంభవించింది?
పాపం వలన వచ్చే జీతం మరణం.
మరణం. అంటే ఈ రోజున మనం మరణించడానికి ప్రధాన కారణం పాపం చేయడం వల్ల.
పాపం చేయడం వల్ల
సో చూశారు కదా, పాపం వలన ఏమొచ్చింది?
మరణం.
మరణం వచ్చింది. సో ఆ మరణాన్ని మనం చేతిలో మనమే తెచ్చుకున్నాం. దేవుడు ముందు మనకి మరణం అనేది పెట్టల.
పెట్టలేదు.
ఏంటంటే దేవుని మాట ఎప్పుడైతే అతిక్రమించడం జరిగిందో ఆనాడే పాపం ప్రారంభమైంది. ఆ పాపం పరిపక్వం ఏమైంది?
మరణం.
మరణానికి దారితీసింది. సో ఏదైనా సరే మనంతటికి మనమే క్రియేట్ చేసుకున్న తప్ప ఇందులో కొత్తదేమీ లేదు. ఇంకొన్ని సరే, పండు తిన్నారు, అయిపోయింది, దేవుని కోపం వచ్చింది, ఏదైనా తోటలోంచి గెంటి వేయబడడం జరిగింది. అయితే గెంటి వేసిన తర్వాత ఆదాము హవ్వకి దేవుడు తోడున్నాడా లేదా?
ఆదాము హవ్వలకి తోడంటే ఏ రకంగా?
అంటే జనరల్గా తప్పు చేసిన వాడికి దేవుడు తోడుకుంటున్నాడు అంటే ఆ తప్పు ఇంకా జరగనీయకుండా వాని కాపుదల్లో దేవుడు కాపాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆదాము అవ్వను కూడా అలాగే తప్పు చేసాడు, తెలుసుకుంటాడు, మారతాడని చెప్పి ఏమన్నా అవకాశం ఇచ్చి దేవుడు తోడుగా ఉన్నాడు, లేదంటే దేవుడు వాళ్ళని వదిలేసి మీ దారిని మీరు వెళ్ళిపోండి, నా దారిని నేను ఉంటానని చెప్పాను దేవుడు అలాగే.
అలా విడిచిపెట్టే దేవుడు కాదు కదా మన దేవుడు. ఒక వ్యక్తి తప్పు చేశాడంటే ఆ వ్యక్తి మారతాడో మారతాడని చూశాడు కాబట్టి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించారు. లేకపోతే వాళ్ళ వాళ్ళు ఎలా పోతే నాకేంటి అనే ఉద్దేశంలోనే దేవుడు ఉండేవాడు కదా. సో ఆదాము హవ్వల్ని ఏదెను తోట నుంచి బయటకు గెంటి వేసినప్పటికీ తప్పకుండా వారు ఏం చేస్తారు, మారతారు అనే ఉద్దేశంతో దేవుడు ఉన్నాడని నేను అనుకుంటున్నాను.
సరే, బైబిల్లో దేవుడు స్టార్టింగ్ ఎవరిని శపించాడు, ఎవరిని శిక్షించాడు?
మొదటిగా శపించింది సర్పాన్ని. నీవు బ్రతుకు దినములన్నీ పొట్టతో పాకుతావని చెప్పి సర్పాన్ని శపించాడు. ఆదామునేమో శిక్షించాడు. అంటే నీవు ప్రయాస అంటే ఆదాము హవ్వల్ని శిక్షించారు.
హవ్వనే?
నీవు ప్రయాసంతో కష్టపడి నీవు తింటావని చెప్పేసి దేవుడు ఆదామునకు ఏం చేశారంటే శ శిక్షించారు. చాలామంది హవ్వను మొదటిగా ఆదామును కూడా శపించారు అంట అని అనుకుంటారు. కానీ నిజానికి ఆదాముని శపించలేదు, దేవుడు శిక్షించాడు. శపించిందల్లా ఎవరినంటే ఆ సర్పాన్ని శపించాడు, అలాగే భూమిని శపించాడు. అంతే తప్ప ఆదాముని హవ్వల్ని దేవుడు శిక్షించాడు. ఆదాముకేమో తినే విషయంలో ప్రయాసంతో మనం కష్టపడాలి అని, అలాగే హవ్వ విషయంలో గర్భవేదన అంటే స్త్రీలకు ప్రసవ వేదన వస్తుంది కదా, సో ఆ రకంగా ఆడవాళ్ళకు ప్రసవ వేదన అనేది వస్తుందని చెప్పేసి హవ్వను దేవుడు శిక్షించాడు. అంతే తప్ప వాళ్ళిద్దరిని శపించలేదు.
సరే, ఇంకో క్వశ్చన్. హవ్వ తెలిసి తన యొక్క జీవితాన్ని కష్టాల్లో పెట్టుకుందంటావా, లేదంటే మామూలుగా దేవుడే కావాలని విధించాడంటావా?
హవ్వ ఎవరు తన చేతులతో తను చేసుకోలేరు కదండి. దురాశ ఏంటంటే ఒక వ్యక్తి చెప్పుడు మాటలు, అప్పటి వరకు భార్య భర్తలుగా ఉన్న ఆదాము హవ్వలు బాగానే ఉన్నారు. ఎప్పుడైతే థర్డ్ పర్సన్ వారి ముగ్గు వాళ్ళ మధ్యలోనికి అంటే సర్పం ఎప్పుడైతే వచ్చిందో, సర్పం చెప్పుడు మాటలు వింది. ఎవరు? హవ్వ. చెప్పుడు మాటలు వినడంతో ఆగిపోలేదు, ఆమెకు దురాశ కలిగింది. అంటే మనది కాని దాన్ని, అంటే దేవుడు వద్దు అన్నదాన్ని చూసి అది నాకు కావాలని దురాశతో ఆమె ఆ పండు తినాలని ఆశపడింది. కాబట్టి దురాశ గర్భాన్ని ధరించి పాపమును కంది. దానివల్ల వారికి మన మరణం అనేది సంభవించింది.
సరే, రైట్. ఒక ఫైనల్లో ఏంటంటే ఆదాము అవ్వకి ఎంతమంది కుమారులు?
మొదటిగా ఆదాము హవ్వలకు మీ అందరికీ తెలిసిందే, స్త్రీ పురుషుల కలయిక ద్వారా పుట్టిన మొదటి కుమారుడు కయీను, తర్వాత హేబేలు. కయీను హేబేలు గురించి తెలియని వారు బైబిల్ గ్రంథంలో అంటే బయట ఎవరు ఉండరు. ఎందుకంటే కయీన్ని దేవుడు శపించాడని, కయీను తన తమ్ముణ్ణి చంపేశాడని ఈ విషయం అందరికీ తెలుసు. అయితే వీరిద్దరి తర్వాత హేబేలునకు ప్రతిగా దేవుడు షేతు అనే ఒక కుమారుని కూడా వారికి అనుగ్రహించారు. ఆ తర్వాత వాళ్ళకి కుమారులు కుమార్తెలు పుట్టినట్లు ఆదికాండం ఐదో అధ్యాయంలో ఉంటుంది. పర్టికులర్గా మీ అందరికీ కయీను హేబేలు అలాగే షేతు గురించి మాత్రమే తెలుసు.
ఓకే, చూశారు కదా ఈరోజు మన టాపిక్ ఆదాము తన యొక్క జీవితం, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ వీళ్ళ కలయికతో ఈ యొక్క ఈ భూమి ఎలా ఏర్పడిందో వాటి మీద కొన్ని ప్రశ్నలు మనం అడిగి తెలుసుకున్నాం. ఇలాంటి ప్రతి విషయాలు ఒక సబ్జెక్ట్ ప్రకారంగా మనం చెప్పుకుంటా ఉన్నాం. ఇలాంటి వీడియోలు మీకు రేర్గా ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి దేవుని యొక్క మాటలు అనేక మంది తెలియపరచండి. అందరికీ ప్రభు పేరట వందనములు.